Breaking news, Telangana cinematography minister Komatireddy Venkatreddy A P C M Chandrababu Naidu గారిని కలిశారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్లో ఆయన ఆయనను కలిసి global summit two thousand twenty ఫైవ్లో భాగంగా ఆయనను ఆహ్వానించారు. తెలంగాణలో ఫ్యూచర్ సిటీ కోసం ఏర్పాటు చేసిన గ్లోబల్ సమ్మిట్కు ఆయనను రావాల్సిందిగా ఆహ్వానించారు. ఆయనతో పాటు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, అలాగే అలాగే కాంగ్రెస్ నాయకులు నిరంజన్ రెడ్డి కూడా ఉన్నారు. మొత్తం మీద cm chandrababu Naidu గారిని కలిసిన తర్వాత ఆయనతో గంటన్నర సేపు మంత్రాలు జరిపారు. ఇక గ్లోబల్ సమ్మిట్కి రావాల్సిందిగా ఆయనను కోరినట్టు తెలుస్తా ఉన్నది. దానికి ఆయన వస్తానన్నట్టు మాటిచ్చినట్టు కూడా తెలుస్తా ఉన్నది. ఆ తర్వాత ఆ క్యాంప్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాకు అంటే మీడియా ముఖంగా ఆయన మాట్లాడారు. మీడియా ముఖంగా ఆయన మాట్లాడుతూ అంటే ఆయన గత రోజులుగా ఏదైతే పవన్ కల్యాణ్ వివాదం జరుగుతుందో దానిపైన కూడా మాట్లాడారు. ముఖ్యంగా అక్కడ ఉన్న మీడియా విలేకరులు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్న ప్రతినిధులు కావచ్చు, వారు అడిగిన క్వశ్చన్కి అయితే ఆయన సూటిగానే సమాధానం చెప్పారు. deputy cm pawan kalyan వ్యాఖ్యల పట్ల తెలంగాణ మంత్రులు, తెలంగాణ ఎమ్మెల్యేలు క్షమాపణ చెప్పాలి అంటున్నారు. ఆయన సినిమాను కూడా తెలంగాణలో ఆడనీయమంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి అన్నట్టు అక్కడ ఉన్న ప్రతినిధులు అడగగానే ఆయన చాలా క్యాజువల్గా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. అంటే అప్పుడున్న సందర్భాన్ని బట్టి ఆయన అట్లా మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పేసి ఆయన మాట్లాడారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్పై ఎలాంటి భేషజాలు లేవు, పవన్ కళ్యాణ్ అంటే ఎలా ఎలాంటి విద్వేషాలు లేవన్నట్లు కూడా ఆయన వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఈ మాటలను బట్టి చూస్తుంటే పవన్ కళ్యాణ్ మాటల విషయంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి యూటర్న్ తీసుకున్నారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ని ఫస్ట్ సినిమా ఆడనీయను, ఆ పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలు ఆయన క్షమాపణ చెప్తే రెండు మూడు రోజులన్నా ఆడతాయి, లేదంటే మొత్తమే ఆడవు అన్నట్లు ఫస్ట్ కామెంట్ చేసింది, సినిమాల పైన ఫస్ట్ కామెంట్ చేసింది సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అదే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ నేను సినిమాటోగ్రాఫర్గా చెప్తున్నాను, తెలంగాణ సినిమాటోగ్రాఫర్గా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ సినిమాలు తెలంగాణలో ఆడనీయం, ఆయన క్షమాపణ చెప్తే రెండు మూడు రోజులన్నా ఆడితే, ఆయన క్షమాపణ చెప్పకపోతే మొత్తమే ఆడవు అని చెప్పేసి ఆయనే మీడియా ముఖంగా వార్నింగ్ ఇచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే ఆయన మాట దాటేయకుండా సూటిగా సమాధానం చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ అది కేవలం సందర్భోచితంగా మాత్రమే, ఆ సందర్భాన్ని బట్టి మాత్రమే మాట్లాడడం తప్ప ఎలాంటి భేషజాలు లేవు, వివాదాలు లేవు అన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. దీన్ని ప్రస్తుతం సోషల్ మీడియాలో అటు జనసేన సైనికులు కావచ్చు, జనసేన శ్రేణులు కావచ్చు, వాళ్ళు పెద్ద ఎత్తున ట్రోల్ కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు ఏపీకి వెళ్ళిన తర్వాత ఆయన మాట మార్చారు, ఏపీకి వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ విషయంలో మాట్లాడాలంటే ఆయన తడుముకుంటున్నారు అన్నట్లు వీరంతా విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ విషయంలో కోమటిరెడ్డి మాటలను బట్టి, ఆయన వైఖరిని బట్టి చూస్తుంటే పవన్ కళ్యాణ్ విషయంలో ఆయన మాట్లాడాలని కాదు, ఆయనకు వేరే ఎవరో అంటే ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ విషయంలో మీరు స్పందించాలి అని చెప్పేసి వారికి ఆదేశాలు వచ్చాయి కాబట్టి పవన్ కల్యాణ్ గురించి వారు మాట్లాడినట్టుగా కనిపిస్తుంది తప్ప పవన్ కల్యాణ్ మాటలను ఆయన నిజంగానే తప్పుబట్టి మాట్లాడినట్లయితే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూస్తే అర్థం అవ్వట్లేదు. అంటే దీన్ని బట్టి చూస్తుంటే పవన్ కళ్యాణ్ విషయంలో ఎవరో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ను ఇతర మంత్రులను కూడా ఎవరో ప్రేరేపిస్తూ ఉన్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. మరొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ విషయంలో వీరు పూర్తిగా యూటర్న్ తీసేసుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ మాట్లాడిందంటే తప్పేమున్నది అన్నంత అన్నంత క్యాజువల్గా వాళ్ళు మాట్లాడారు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే దీని వెనకాల ఏదో ఒక రాజకీయ వ్యూహం, రాజకీయ కుట్ర జరిగింది అనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఏదైతే రాజోల్ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కోనసీమకు తెలంగాణ వాదుల దిష్టి తగిలింది, తెలంగాణ నాయకుల శాపం తగిలింది, అందుకే మొండాలు లేని కొబ్బరి చెట్లు కనిపిస్తూ ఉన్నాయి అన్నట్లు ఆయన మాట్లాడారు. ఆ మాటలను ముందస్తుగా తెలంగాణ నాయకులు బీఆర్ఎస్ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి స్పందించారు. పవన్ కళ్యాణ్కి అసలు తెలివుందా అన్నట్లు మాట్లాడారు. ఆ తర్వాత కాంగ్రెస్ నాయకులు దానిపైన స్పందించారు. అటు మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, అలాగే ఎమ్మెల్యేగా ఉన్న అనిరుధ్ రెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి సైతం పవన్ కళ్యాణ్ మాటలను తీవ్రంగా తప్పుపట్టారు. పవన్ కళ్యాణ్ సినిమాలను తెలంగాణలో ఆడనీయబోమని మాట్లాడారు. ఇలాంటి నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలాగే ఆ ప్రభుత్వ విప్గా ఉన్న ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య తదితరులతోటి cm chandrababu నాయుడు గారిని కలిసి global summit two thousand twenty ఫైవ్లో భాగంగా వారిని ఆహ్వానించడానికి వెళ్ళారు, ఆహ్వానించారు. ఇక డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో తెలంగాణలోని ముచ్చర్ల మండలంలో అట్టహాసంగా ఈ global summit two thousand twenty five అనేది జరుగుతుంది. ఆ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామికవేత్తలు, ఆర్థిక నిపుణులు, ఇతర ఎంటర్ప్రెన్యూర్స్, అలాగే పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు కూడా అక్కడికి హాజరవుతా ఉన్నారు. కాబట్టి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం ఢిల్లీకి వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీని అలాగే పిఎం ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా ఆహ్వానించారు. ఈ నేపథ్యంలోనే ఎంతో అట్టహాసంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి cm chandrababu నాయుడు గారిని కూడా ఆహ్వానించేందుకే మంత్రి అక్కడికి వెళ్ళారనేది చాలా క్లియర్గా అర్థమవుతూ ఉన్నది. కానీ వారు గంటన్నర మాట్లాడుకున్నారు. మరి ఆ గంటన్నర విషయంలో ఎలాంటి రాజకీయ చర్చలు జరిగి ఉంటాయనేది కూడా కొన్ని ఊహాగానాలు బయటకు వస్తూ ఉన్నాయి. చూడాలి మరి ఏది ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ మాటల పట్ల కోమటిరెడ్డి వెంకటరెడ్డి యూటర్న్ తీసుకోవడంపై ఎలాంటి ఎలా చూడొచ్చు దాన్ని? ఎందుకంటే పవన్ కళ్యాణ్పై మాట్లాడడం వెనకాల కూడా ఎవరో ప్రోద్బలం ఉన్నదనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఆయన సొంతంగా వచ్చి మాట్లాడలేదు అనేది తెలుస్తూ ఉన్నది. మరి పవన్ కళ్యాణ్ అసలు మాటలను అదొక అదొక చిన్న ఇన్సిడెంట్ లాగా చూస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ సమాజాన్ని రెచ్చగొట్టేలా వారు మాట్లాడారన్నట్టు కొంతమంది మేధావులు చెబుతా ఉన్నారు. చూడాలి మరి పవన్ కళ్యాణ్ వివాదం విషయంలో కోమటిరెడ్డి మాట్లాడిన ఈ మాటలను బట్టి చూస్తుంటే రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో రాజకీయాల్లో అనేది తెలియాల్సిన పరిస్థితి ఉంది.
ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినాం కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు.
రెండు రాష్ట్రాలు బాగా ఉండాలంటున్నారు, కానీ మీ మంత్రులందరూ మూకమ్మడిగా deputy cm pawan kalyan మీద కామెంట్లు చేస్తున్నారు, తెలంగాణ తిరగని సినిమా ఆడనేమని. ఎందుకు సార్?
అదే చిన్న చిన్నవి జరుగుతుంటాయి పోతుంటాయి, చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటాయి పోతుంటుంది, దాని మీద నో కామెంట్.
మొన్న మొన్న పవన్ కామెంట్స్ మీద మీరు మాట్లాడారు, ఏం చెప్తారు దాని మీద? అంటే ఆయన ఆ, అంటే జనరల్గా వచ్చారు కాబట్టి.
నేను దాని మీద అయిపోయింది, దాని గురించి దాని కూడా ఎక్కువ ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినాం కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు.
రెండు రాష్ట్రాలు బాగా ఉండాలంటున్నారు, కానీ మీ మంత్రులందరూ మూకమ్మడిగా deputy cm pawan kalyan మీద కామెంట్లు చేస్తున్నారు, తెలంగాణ తిరగని సినిమా ఆడనేమని. ఎందుకు సార్?
అదే చిన్న చిన్నవి జరుగుతుంటాయి పోతుంటాయి, చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటాయి పోతుంటుంది, దాని మీద నో కామెంట్.
మొన్న మొన్న పవన్ కామెంట్స్ మీద మీరు మాట్లాడారు, ఏం చెప్తారు దాని మీద? అంటే ఆయన ఆ, అంటే జనరల్గా వచ్చారు కాబట్టి.
నేను దాని మీద అయిపోయింది, దాని గురించి దాని కూడా ఎక్కువ ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినాం కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు.
రెండు రాష్ట్రాలు బాగా ఉండాలంటున్నారు, కానీ మీ మంత్రులందరూ మూకమ్మడిగా deputy cm pawan kalyan మీద కామెంట్లు చేస్తున్నారు, తెలంగాణ తిరగని సినిమా ఆడనేమని. ఎందుకు సార్?
అదే చిన్న చిన్నవి జరుగుతుంటాయి పోతుంటాయి, చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటాయి పోతుంటుంది, దాని మీద నో కామెంట్.